దివ్యాంగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు. నర్సీపట్నంలో బుధవారం నిర్వహించిన దివ్యాంగుల సమావేశంలో పాల్గొన్న ఆయన వారి సమస్యలను శ్రద్ధగా విని పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో దివ్యాంగులకు కేటాయించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తారని స్పీకర్ ప్రకటించారు. రిజర్వేషన్ కోటాను మరో ఒకటి నుండి రెండు శాతం పెంచేందుకు కూడా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అర్హులైన దివ్యాంగులకు ముప్పై ఐదు కేజీల బియ్యం అందేలా అంత్యోదయ రేషన్ కార్డుల మంజూరుకు సహాయపడతారని అయ్యన్నపాత్రుడు హామీ ఇచ్చారు. దివ్యాంగుల కోసం కార్పొరేట్ సంస్థల సిఎస్ఆర్ నిధులతో ఉచితంగా బ్యాటరీ వాహనాలు ఇవ్వడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందని తెలిపారు. అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా అన్ని దివ్యాంగులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
ఒకటి పెట్టారా ఇప్పుడు?
అవును సార్.
మూడు జిల్లాలకు ఒకటి పెట్టారు.
మన అనకాపల్లి జిల్లాలో చాలా విజయనగరం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
అని ఆన్లైన్ కదా, విజయనగరం ఎందుకు వెళ్ళాలా?
అనేది ఈ దరఖాస్తులు మళ్ళీ వాళ్ళు చేసుకోవాలని.
వికలాంగుల దినోత్సవ సందర్భంగా నర్సీపట్నం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆదుకోవడం ప్రభుత్వం ముఖ్యమే కాదని నేను, కానీ ఏ పని చేయాలన్నా చేసుకోలేని పరిస్థితిలో వీళ్ళందరూ ఉంటారు. అటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన దృష్టితో చూడవలసినటువంటి అవసరం ఉంది. చూస్తున్నారు, నేను కాదన్ను. మొదటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని కార్యక్రమాలు కానీ అన్ని చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న సమాజంలో బ్రతకాలంటే చాలా కష్టం. అంటే ప్రత్యేకమైన సందర్భాలు తీసుకొని వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈవేళ చూశాను, వాళ్ళే పెద్ద ఏం అడగలేదు. ఏమడిగారండి? బ్యాక్లాగ్ పోస్టులు ఎలాగా గవర్నమెంట్ ఉద్యోగాలు తీస్తూ ఉంటుంది, దాంట్లో రిజర్వేషన్లు ఉంటాయి. ఆ రిజర్వేషన్లో బ్యాక్లాగ్ పోస్టు అంటే వాళ్ళకున్న జనాభా నిష్పత్తిని పట్టుకొని వాళ్ళకి కూడా ఒక కోట కోటా ఉంది, చాలదు, పెంచాల. పెంచాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. అంటే చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి one or two percent backlog పోస్టులో రిజర్వేషన్ పెంచితే చాలామందికి వికలాంగులకి, అంటే వాళ్ళు నడలేరు, ఎక్కడికి నడలేరు, ఉద్యోగం చేయలేరు, ఆఫీసులో కూర్చొని చేయడం తప్పించి ఏం చేయలేరు. అటువంటి వాళ్ళకి బ్యాక్లాగ్ పోస్ట్ ఇస్తే ఆ కుటుంబాలు ఆదుకున్న వాళ్ళు అవుతాం. దాని గురించి చంద్రబాబు దృష్టికి నేను తీసుకెళ్తానని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే దివ్యాంగులకి బ్యాంకుల నుండి సబ్సిడీ లోన్లు, ఇది చంద్రబాబు అవసరం లేదు, మనమే చేయొచ్చు. దీనికి చంద్రబాబు ఎందుకు? అందుకే అప్లికేషన్ పెట్టాలి ముందు. ఏంటంటే ఈ దేనికి కావాలా, ఏం చేయాలా, ఆడవాళ్ళు గ్రూపులుగా నాలుగు ఐదు గ్రూపులు కలిపి ఇస్తుంటే ఇక్కడ లోకల్ బ్యాంకులు ఇస్తాయి కంపల్సరిగా. బ్యాంక్స్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారంగా వికలాంగులకి ఆడవాళ్ళకి ప్రయారిటీ ఇవ్వాలని చెప్పి రూల్ ఉంది.
అంచేత ఎవరిని అవసరం, ఎందుకే కుర్ర బాగా ప్రెసిడెంట్ గారు చెప్పాను నేను, అటువంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇస్తే మనమే వాళ్ళు చంద్రబాబు దీనికి పెద్ద చంద్రబాబు కూడా అవసరం లేదు. ఇక మూడోది ఏంటంటే అభ్యుదయ రేషన్ కార్డులని ముప్పై ఐదు కేజీలు వస్తుంటాయి. వీడికి ఉన్నాయి రేషన్ కార్డులు ఉన్నాయి, కానీ మామూలు కార్డులు ఉన్నాయి. అవి కాకుండా ఆ కార్డులు మాకు వస్తే ముప్పై ఐదు కేజీలు రైస్ వస్తుంది కాబట్టి దాన్ని మమ్మల్ని దాంట్లో చేర్చమని అడిగారు. ఇది కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయించి పెద్ద కష్టం కాదు, ఇది కూడా చంద్రబాబు గారి దృష్టి తీసుకెళ్దాం. అలా కాకుండా వీల్ చైర్లు, అలా బ్యాటరీ వెహికల్స్ వచ్చాయి కొత్తగా. నేను హైదరాబాద్లో చూశాను, ఇది తోసుకోవసరం లేదు, బటన్ నొక్కుతూ ఉంటే వెళ్ళిపోద్ది. ఏ ఏ సైడ్కి కాలితే ఆ సైడ్ బటన్ నొక్కితే మరి సైడ్కి వెళ్ళిపోతుంటుంది. అది రెండు లక్షలు మూడు లక్షలు ఉంటుంది ఒకటి. అది మనం చూసాను, నేను స్వయంగా నేను కూడా చూశాను. అంటే వీళ్ళు అడిగారు ఇప్పుడు, అందుకే ఇది మాటలు ఇచ్చి కాగితాలు ఇవ్వడం కాదు, మామూలు వీల్ చైర్లు అయితే గవర్నమెంట్ ఇచ్చేస్తుంది. ఈ బ్యాటరీ వెహికల్స్ కూడా కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ముందుకు వస్తారు. ఏంటి సిఎస్ఆర్ గ్రాంట్ అని ఉంటుంది వాళ్ళకి. సిఎస్ఆర్ గ్రాంట్ ద్వారా వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు వాళ్ళ కంపెనీ పేరు మీద. అంచేత మీరు అందరూ అది చెప్పాను నేను, ఎవరికైనా అది ఇంట్రెస్ట్ ఉంటే.